Unstoppable talk show shooting సందర్భంగా ప్రభాస్ ఫోన్ ద్వారా మాట్లాడడం, ఇతర విషయాలకు సంబంధించి సోషల్ మీడియాలో తెగ చర్చ జరుగుతుంది. రామ్ చరణ్ సీక్రెట్ గురించి ఉపాసనకు తెలియని విషయాన్ని చెబుతారంటూ ప్రభాస్ అన్నారంటూ లీక్ అయింది. మొత్తానికి చాలా సరదాగా రామ్ చరణ్, ప్రభాస్ ఫోన్ కాల్ సంభాషణ జరిగింది. మధ్యలో బాలకృష్ణ మాట్లాడుతూ మరింత సన్నివేశాన్ని రక్తికట్టించారు. ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న క్లిప్స్తో ఎపిసోడ్పై అంచనాలు భారీగా పెరుగుతున్నాయి. ఎప్పుడెప్పుడు ఈ ఎపిసోడ్ వస్తుందా అంటూ ఎదురుచూస్తున్నారు. గేమ్ చేంజర్ సినిమాను సంక్రాంతి కానుకగా జనవరి పదవ తేదీన ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. కనుక సినిమా విడుదల తేదీకి రెండు రోజుల ముందు లేదా అంతకంటే ముందుగానే ఈ అన్స్టాపబుల్ గేమ్ చేంజర్ ఎపిసోడ్ను స్ట్రీమింగ్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఆహాలో స్ట్రీమింగ్ కాబోతున్న ఈ స్పెషల్ ఎపిసోడ్ కోసం మెగా ఫ్యాన్స్ మాత్రమే కాకుండా నందమూరి అభిమానులు, డార్లింగ్ అభిమానులు కూడా ఎదురుచూస్తున్నారు. సీజన్ ఫోర్లో స్పెషల్ ఎపిసోడ్గా ఇది నిలవబోతుంది. రామ్ చరణ్ డ్యూయల్ రోల్లో నటించిన గేమ్ చేంజర్ సినిమాలో హీరోయిన్స్గా అంజలి, కియారా అద్వానీ నటించారు. శంకర్ దర్శకత్వంలో దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్తో దిల్ రాజు ఈ సినిమా నిర్మించారు. తమన్ సంగీతం అందించారు. ఇటీవల సంగీత దర్శకుడు తమన్ మాట్లాడుతూ అంజలి పాత్రకి సినిమాలో అత్యంత ప్రాముఖ్యత ఉంటుందని, ఆ పాత్రలో ఆమె నటన అద్భుతంగా చేశారని ప్రశంసలు కురిపించారు. అంతేకాకుండా అంజలి నటనకు గాను జాతీయ అవార్డు రావాల్సిందే అన్నారు. సినిమాలోని సెకండాఫ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరినీ ఆలోచింపజేస్తుందని యూనిట్ సభ్యులు నమ్మకంగా ఉన్నారు.